ఇంటి ఇల్లాలు చేయకూడని కొన్ని పనులు మహిళలు ఇవి పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసమే. ఒకటి. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంటని దరిద్ర లక్ష్మీ వెంటాడుతుంది. రెండు. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్ల పక్షములోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళ పక్షంలో చేయకూడదని చెప్తున్నారు పండితులు. మూడు. ఆడవారు ఎప్పుడు దిండ్లు పై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరు కూడా అలా దిండు మీద కూర్చోకూడదట. మూడు. ఇంట్లోని మగవారు మంగళవారము నాడు క్షవరము చేసుకోవడం, గడ్డము గీసుకోవడము చేయనీయవద్దుద్దు. ఇలా చేస్తేస్తే దరిద్రమని చెప్తారు కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. చాలామంది రాత్రి సమయమున గాజులు కమ్మలు తీస్తుంటారు. కాని అలా తీయరాదు. నాలుగు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించవచ్చే వారిని ఎదురెళ్లి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్లి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్లే వారు పోయేటప్పుడు వెళ్లి వస్తానని చెప్పకూడదు. ఐదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. పసుపు క్రిమి సంహారిణి. ఆరు. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించరాదు. ఏడు. సువాసిని స్త్రీలు నలుపురంగు వస్తువులను వాడటంగాని, నలుపురంగు బట్టలను కట్టుకోవటంగాని ఎప్పటికీ చేయకూడదు. ఎనిమిది. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. తొమ్మిది. అలాగే ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నము పెట్టాలి. ఇలా చేయటం పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. అలాగే కాకికి భోజనానికి ముందు, కుక్కకు భోజనం తర్వాత పెట్టాట్టాలి. పది. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్లు మూడు కళ్ళుళ్ళు ఉండే భాగము తాము ఉంచుకుని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను. పదకొండు. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరపోసుకుని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపము. ఇది ఇంటిలో మంగళ కార్యములకు విఘ్నం కలిగిస్తుంది. పన్నెండు. అలాగే శుక్రవారమునాడు గాని, జీతము వచ్చిన వెంటనే గాని ముందుగా ఉప్పుకొనండి. ఇలా చేయటం వలన సంపద వృద్ధి కలుగుతుందని చెప్తారు. పదమూడు. ఆడవాళ్లు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడము, కాళ్లు ఆడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలితో నిలవడం గాని, ఎక్కువగా ఊగుతుండడం వంటి పనులు చేయకూడదు. ఇవి దారిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశము కలదు. పద్నాలుగు. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేప్పుడు కుడి చేతితో ఇవ్వాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. పదిహేను. సుమంగళి స్త్రీలు రాత్రి వేళలందు అలిగి ఆహారము తినకుండా నిద్రించకూడదు.
పదహారు. స్త్రీలు బహిష్టు సమయంలో పూలు తల్లో ధరించరాదు. అట్టి సమయంలో ఎవరైనా ఇవ్వటానికి ప్రయత్నించినా, పూలు అమ్మేవారు వచ్చి ఇవ్వబోయినా వద్దు అనకుండా రేపు తీసుకుంటాను అని చెప్పాలి. పదిహేడు. ఇంట్లో శ్రాద్ధ దినాలు ఉంటే శ్రాద్ధము ముగిసేవరకు ముగ్గు వేయకూడదు. శ్రాద్ధానంతరము ముగ్గు వేయాలి. పద్దెనిమిది. ఇంటి ఇల్లాలి నోటి నుండి ఎప్పుడు కూడా పీడ, దరిద్రం, శని, పీనుగా, కష్టము అనే పదాలు వినిపించకూడదు. పంతొమ్మిది. ఇంటిలో దుమ్ము ధూళి, సాలిగూళ్లు దారిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇరవై. ఉదయం నిద్రలేచిన వెంటనే తమ నుదిటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ఇరవై ఒకటి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్రలేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. ఇరవై రెండు. మహిళలు ఎప్పుడూ కోపం, చిరాకుతో ఉండే ఇంట్లో అసలు సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న కిటుకులు పాటిస్తేస్తే మీ ఇల్లు లక్ష్మీనివాసంగా మారడమే కాదు, ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో వెలిగిపోతుంది.